అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. బైబిల్ క్విజ్ వెబ్సైట్ ద్వారా ఆశీర్వాదం పొందుకుంటున్న మీ అందరికీ నా శుభాభివందనములు. Winner ని అనౌన్స్ చేయబోతా ఉన్నాం. మొదటిగా ఒక చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ వారం అంతటిలో ప్రభువా క్విజ్ లో పార్టిసిపేట్ చేసిన ప్రతి బిడ్డను బట్టి, అయా ప్రతి ఒక్కరిని బట్టి నీ పరిశుద్ధమైన నామంలో నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. స్తోత్రములు నాయన. అయా ఎంతో మంది బిడ్డలు అయా నీ వాక్యం ద్వారా ఎంకరేజ్ చేయబడి వాక్యమును చదివి ఆశీర్వాదం పొందుకుంటున్నారని నమ్మి నిన్ను స్తుతిస్తా ఉన్నాను. అయా ఈ సమయంలో ప్రభువా, అయా ఈ వారం అంతటిలో ప్రభువా ఎంతో కష్టపడి అయా క్విజ్ క్విజ్లో Winner అవ్వడానికి ప్రయాసపడిన బిడ్డలను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. విన్ అయిన బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. నా తండ్రి, నీ నీ మహిమ కొరకు, రాజ్య విస్తరణ కొరకు బిడ్డను ఉంచుకొని మహిమ పొందమని యేసు పరిశుద్ధమైన నామంలో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Winner ని ఈ సమయంలో అనౌన్స్ చేయబోతా ఉన్నాం. కంగ్రాచులేషన్స్ పరిమళ సిస్టర్, మీకు ధన్యవాదాలు, అభినందనలు. ఈ బైబిల్ క్విజ్ ద్వారా మీరు బహుమానంను గెలుచుకున్నారు. ఈ యొక్క బహుమానం కొరకు మీరు బైబిల్ క్విజ్ టీం వారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము.